ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. అక్టోబర్ ఇరవై ఒకటవ తేదీ పంచాంగానికి స్వాగతము. శ్రీ శార్వరీనామ సంవత్సరము, దక్షిణాయనము, శరద్ ఋతువు, ఆశ్వయుజ మాసము, శుక్లపక్షము. సూర్యోదయము ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషములకు, సూర్యాస్తమయము సాయంత్రం ఐదు గంటల నలభై ఆరు నిమిషములకు. తిథి పంచమి ఉదయము తొమ్మిది గంటల పది నిమిషాల వరకు, తదుపరి షష్ఠి. వారము సౌమ్యవాసరే అంటే బుధవారము. నక్షత్రము మూల రాత్రి ఒంటి గంట పది నిమిషాల వరకు. వర్జ్యము రాత్రి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషముల నుండి రాత్రి ఒంటి గంట పదమూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తము ఉదయము పదకొండు గంటల ముప్పై ఏడు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషముల వరకు. రాహుకాలము మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషముల వరకు. యమగండము ఉదయం ఏడు గంటల నలభై ఒక్క నిమిషముల నుండి తొమ్మిది గంటల ఏడు నిమిషముల వరకు. గుళిక కాలము ఉదయం పది గంటల ముప్పై నాలుగు నిమిషముల నుండి పన్నెండు గంటల వరకు. బ్రహ్మముహూర్తము తెల్లవారు నాలుగు గంటల ముప్పై ఎనిమిది నిమిషముల నుండి ఐదు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు. అమృత ఘడియ రాత్రి ఏడు గంటల పదమూడు నిమిషముల నుండి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తము లేదు. ఈరోజు విశేషము అలిగిన బతుకమ్మ. ఇది ఈరోజు పంచాంగము. రేపటి పంచాంగంతో మళ్ళీ కలుసుకుందాము. నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః.